నిన్నయాల మన ఆడవిల్లలు చాలా హుషారయ్యర్రు. ఇదివరలేక ఆడవిల్లలు తక్కువ అంచనా కట్టినా సమాన హక్కులు ఇవ్వకపోయినా అస్సలు ఊకుంటలేరు, పోరాడి సాధిస్తున్నారు. ఇక మాకు అన్యాయం చేస్తున్నారని ఎట్లా పోరాడుతున్నారు చూడుర్రి గీ ఆర్మీ కాలేజీలో చదువుకుంటున్న ఆడపిల్లలంతా.
వారిని రాళ్ళు పట్టుకొచ్చి తాళాలను ఇరగొట్ట చూస్తున్నారంటే పిల్లలంతా చాలా ఫైర్ మీదే ఉన్నారు కదా. మరి వీళ్ళందరినీ లోపటేసి వాళ్ళని బంధించి పెట్టి రాయట్లా? Medchal జిల్లా ఘట్కేసర్ మండలం అంకుషాపూర్ కాడున్న మహిళా ఆర్మీ కాలేజీ ఇది. గేటు లోపల కాలేజీ పిల్లలు, ఇక బయటనేమో వాళ్ళ తల్లిదండ్రులు. మా పిల్లగాళ్లకు అన్యాయం జరుగుతుంది, ఆర్మీ కాలేజీలో ఉండవలసిన సవలతులు లేనే లేవు, అసలు ఎక్కడనో పెట్టిన కాలేజీని తీసుకొచ్చి వాళ్ళకేళ్ళు మా పిల్లల్ని పట్టుకొచ్చి ఈడెట్లా పెడతారని తల్లిదండ్రులు.
మాకు ఒక్కటే సార్, మేము పంచాయతీ పెడుతందుకు రాలే, ఒకరిని డిస్టర్బ్ చేస్తాను రాలే, ఓ ప్రిన్సిపాల్ మేము మేము విరోధంగా మారుతున్నాం. మా పిల్లలకు సపరేట్ కాలేజ్ చూసి సపరేట్గా ఉండాలి. అట్లయితే మా పిల్లలు బాగుపడతారు, మాకు మేము లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. దగ్గరలో ఉన్నది కాలేజ్ రెడీగా ఉన్నది.
ఇక లోపటున్న పిల్లల సంగతి ఏంటంటే మాకు టైంకు తిండి సరిగా లేదు, ట్రైనింగ్ చక్కగా లేదు, ఏ సవలతు సరిగా ఉండలేదని వాళ్ళు.
మేము ఇప్పుడు ఫస్ట్ ఇయర్, నేను మాకు ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఎన్నో హోప్స్ తోటి వచ్చినాం ఈ కాలేజ్కి. కాకపోతే ఇప్పటి వరకు మాకు డిఫెన్స్ క్లాసులు జరగట్లేదు, అకాడమిక్స్ కూడా ప్రాపర్గా జరగట్లేదు. మాకంటే ఈ కాలేజ్కి వచ్చినాక ఏవి చక్కగా జరగట్లేదు. ఫస్ట్ ఇయర్స్కి ఇప్పటి వరకు యూపీఎస్సీ క్లాసెస్ జరగలేదు, యూపీఎస్సీ మెంటర్స్ కూడా రావట్లేదు, వచ్చినా కూడా పంపించేసిర్రు.
అయితే మొన్నటిదాకా ఈ పిల్లలంతా భువనగిరి కాడ ఓ ప్రైవేట్ బిల్డింగ్ల కిరాయి తీసుకొని నడిపిస్తున్న ఆర్మీ కాలేజీలో ఉండేనట. ఏ వీళ్ళకి చెప్పక చేయక ఆడ కాలేజీని ఖాళీ చేపిచ్చి ఘట్కేసర్ కాడున్న ఈ కాలేజీలో పడేసిరట. సరే ఏడైతే ఏముంది అనుకుందామంటే ఇంట్లో తిండి లేదు, నీళ్లు లేవు, నిప్పులు లేవట. ఈ ముచ్చట తల్లిదండ్రులకు చెప్పుకుంటే అందరొచ్చి గేటు బయట ధర్నాకు దిగిర్రు. ఇంతలోనే పోలీసు వాళ్ళు వచ్చి అసలు కథ ఏంది, మీ సమస్య ఏంది అని ఇటు తల్లిదండ్రులతోటి లోపటున్న పిల్లలతోని ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేసిర్రు. ఇక ఈ సంగతి చూసి అన్నం తినేటోళ్ళల్లా ఇడిచిపెట్టి తినే ప్లేట్లు పట్టుకొని ఉరికొచ్చి రాళ్లతోని గేటుకేసిన తాళం విరగొట్టే ప్రయత్నం చేసిర్రు ఇట్లా. ఇక బయటకు ఉరికొచ్చి పోలీసు వాళ్ళని చుట్టుముట్టి రౌండప్ చేసిర్రు. ఇక మీ సమస్యలు ఏమున్నా కూడా సర్కార్ నజర్లో పడేటట్టు చేస్తాం, ఇప్పటికైతే ధర్నా బంద్ చేయమని చెప్తే అప్పుడు పోయిర్రు.
అక్కడున్న బిల్డింగ్ వాళ్ళు వెకేట్ చేయమన్నారు అనేసి తీసుకొచ్చి ఇక్కడ social welfare Mahindra Hills, Ghatkesar plus Budvel ఉన్న క్యాంపస్లోకి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసింది పర్వాలేదు, మంచిదే కానీ కానీ డిఫెన్స్లో ఉన్న స్టాండర్డ్స్ని ఒక్కటి కూడా ఇక్కడ వాళ్ళు మెయింటైన్ చేస్తలేరు.
కానీ కొత్త ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కాలేజీలు పెట్టుడేమో కానీ ఉన్నవాటికేసరి పెడితే ఎట్లా అని గరమవుతున్నారు పిల్లల తల్లిదండ్రులంతా. కానీ నడుమ గురుకులాలు, హాస్టళ్ళు, కాలేజీలు, స్కూళ్ళ ఆడపిల్లలంతా హక్కుల పోరాటంలో అస్సలు వెనకకు పోతలేరు పో.
కానీ ఆర్మీ జవాన్లకు ఉండవలసిన పోరాట లక్షణాలన్నీ దండిగానే ఉన్నాయి కదా ఈ ఆడపిల్లలకు. ఇప్పుడే ఇట్లుంటే రేపు ఆర్మీలో చేరితే ఇంకెంత ఫైర్ ఉండాలి, ఏం కథ.